ఏమండి, ఆ 25 రూపాయలు ఏం చేశారండి?
అబ్బా, ఏదో చేశాను లేవే.
ఏం చేశారో ముందు నాకు లెక్క చెప్పండి.
చెబుతాను లేవో, ట్యాక్సీలో నీ గొడవ.
ఏ టాక్సీలో లెక్క చెప్పకూడదా?
ఇల్లు చేరిన తర్వాత నీ చెవిలో చెప్తాను కదా, నోరు మూసుకో.
ఏదడిగినా నసా రోదా అంటారు. ఇంతకీ ఆ 25 రూపాయలు ఏం చేశారో చెప్పరే?
దేశ సంక్షేమం కోసం ఖర్చు పెట్టాను.
చందా ఇచ్చారా?
చందాలిచ్చి దేశాన్ని పాడు చేశాను, తెలివి తక్కువ వాడినేం కాదు.
ఇంతకీ ఆ 25 రూపాయలు ఏం చేశారో వీడి మీద ఒట్టేసి చెప్పండి.
మనకే భయమా? చూపిస్తాం. My God, ఇదే ఆ 25 రూపాయల దేశ సంక్షేమ లెక్క.
రా తాతయ్య.
నువ్వు తొందరగా వెళ్ళకమ్మా, కాళ్ళు పడిపోతున్నాయి. ఓ మంచి కుర్రాన్ని చూస్తాను, అతన్ని పెళ్లి చేసుకో. అప్పుడు మీ ఇద్దరు పరిగెడుతుంటే నా ఆరోగ్యం బాగుపడుతుంది.
తాతయ్య, నాకు నచ్చిన వాడిని నువ్వు సెలెక్ట్ చేయలేవు. ఎందుకంటే అతనికి మంచి వ్యక్తిత్వం కావాలి. నేనేం చెప్పినా కాదనకూడదు. ఒకవేళ కాదన్నా నా మనసు నొప్పించకుండా కాదనాలి. ఆ తర్వాత
అమ్మా, నీ లిస్ట్ అంతా బ్రహ్మదేవుడు పంపించి నీ కోసం స్పెషల్ గా తయారు చేయించాలి.
నిన్ను చంపేస్తాను.
ఇప్పుడేం చేశానండి? నేనేమైనా ఇల్లంతా కొరుకుతున్నానా?
ఎక్కువగా మాట్లాడకు. దూరపు చుట్టాలని కూడా చూడకుండా పెద్ద ఆయన నమ్మి ఇల్లు మన చేతిలో పెడితే నాకు చెప్పకుండా అకౌంట్లో రాయించకుండా ముక్కుపుడు కొంటావా?
ఇప్పుడేమైందని ఏదో ముచ్చట పడ్డాను, ముక్కుపుట్ట కొనుక్కున్నాను. కావాలంటే నెల నెల మనకిచ్చే జీతంలో తగ్గించుకోమనండి.
ఏమిటయ్యా, ఏం జరిగింది?
ఏమీ లేదండి. మీకు తెలియకుండా ఈ ఇంట్లో పూచిక పుల్ల ఖర్చైనా నేను ఊరుకోను. అలాంటిది నాకు చెప్పకుండా ముక్కు పుడకొంది.
ముక్కు పడకుంటే ఏమవుతుందయ్యా? ముక్కంతా పెట్టుకున్న 10,000 కాదు. ముందు రేపు కోర్టు కేసు విషయం ఆలోచించండి. అవును, మన లాయరు రేపైనా సరే కేసు డిసైడ్ చేస్తాన్నాడా?
ఎందుకు చేయడు? తప్పకుండా చేస్తాడు.
5 సంవత్సరాల నుంచి ఇదే చెప్తున్నాడు. You must decide first.
నేను వార్నింగ్ ఇచ్చాను. మన లా పుస్తకాలు చాలవంటే అమెరికా నుంచి పుస్తకాలు తెప్పించాను.
అవును కదా మరి, నా నేటి కేసు గురించి తక్కువ ఆలోచిస్తున్నా నేటి. మొన్నే బల్ల గుద్ది కేసు నెగ్గేద్దును, కానీ కేసుకు మొదలు ఎక్కడుందా ఎక్కనాగాలని ఇప్పుడు దాకా ఆగాను. రేపు కోర్టులో నా వాదంతో అదిరిపోద్ది కదేటి.
ఇదిగో, అది అదిరిపోద్ది ఇది అదిరిపోద్ది అంటే రేపు ఊరుకునేది లేదు, పీక్ అవతల పారేస్తాను.
Mind it.
ఏటి గురువులా ఇవాళ ముసలోడేటి అమ్మోరు పడ్డ ఆముదం సెట్ల జయ్యేస్తున్నాడు.
అతను జయ్యమన్నా సరే కయ్యమన్నా సరే ఈ ముసలాడో అవతల ముసలాడో పోయే వరకు ఈ కేసు తేల్చకూడదు. నేను 10 లక్షలకి అకౌంట్ చెప్పాల్సి ఉంటుంది.
ఓహో,
ఏంటిది ఇంత లైనుంది? ఎలక్షన్ బూతా? కాదు. చౌక డిపోనా? కాదు. మరి క్యారెల్తో సహా నిలబడినారు? బత్తాకాయలు రత్తమ్మ తిరుగుబోతు ఇస్త్రీ షాపు. మగాళ్ళంతా బట్టలు తుక్కుని దాని ఇస్త్రీ కోసం లైన్లో నుంచున్నారు.
రాజు నిన్ను బదలకండ ఉతుకుతా, రాతి బండకేసి రాస్తా. ఏంటి బాబు, ఎంత వ్యాపారస్తులైతే మాత్రం ఏ పెట్లో పడితే ఆ పెట్లో ఏలెట్టకూడదు. ఏలెడితే డబ్బులు తాళడానికి ఇదేమన్నా గల్లా పెట్టా? నా ఇస్త్రీ పెట్టి ఏడితే సుర్రుమంటది, వాపు తగ్గడానికి వారం రోజులు పడుతుంది.
ఇదిగో మే ఐదుగురం కౌన్సిలర్లు సిగ్గిడిచి లైన్లో నిలబడుతున్నాం. ఈ బండి చుట్టూ తిరగలేం.
మీరెవ్వరూ నా బండి చుట్టూ తిరగక్కర్లేదు. నా బండే తిరుగుబోతు బండి, అదే ఊరంతా తిరుగుతది. మీకు విషయం తెలుసా? గుడ్డ గుడ్డకి తేడా ఉంటది. అందుకే గుడ్డని బట్టి ఉతుకుడు ఉంటది. మురికి వదలగొట్టడం ముఖ్యం, కాని అది ఎవరి బట్టైనా నా బండకొకటే. ఏ జాతి బట్టైనా, ఏ మతం బట్టైనా, ఏ కులం బట్టైనా, ఏ పార్టీ బట్టైనా, రాజు బట్టైనా, పేద బట్టైనా, మగ బట్టైనా, ఆడబట్టైనా, ఏ బట్టైనా అది బట్టయితే చాలు, నా బండకంతా సమానమే. అందుకే నిజమైన సోషలిజం ఎక్కడుంది? నా బండ మీదుంది.
ఏంటో మీ నాన్న నన్ను చేతగానే అసమర్థ అనుకుంటున్నాడా? ఊరికే రెచ్చిపోతున్నాడు. వీడు అబ్బా ఉద్యోగం రావడం అంటే చింతపండు వ్యాపారం చేసినట్టు అనుకుంటున్నాడా?
కాదు, ఈదులంబడ తిరగడం అనుకుంటున్నారు. చూడండి, ఏ ఇంటర్వ్యూలైనా మీకు ఉద్యోగం రాకపోతే మనం తిరిగి పల్లెటూరు వెళ్ళిపోతున్నాం.
సదస్తే శపథం పడుతున్నావా?
కాదు, మీ సామర్థ్యాన్ని నిరూపించుకోమంటున్నారు. రేపు ఉదయం మా నాన్నగారు వచ్చేసరికి మీకు ఉద్యోగం వచ్చి తీరాలి, లేదా మనం కూడా ఆయనతో పాటు వెళ్ళిపోతున్నాం. గుర్తుంచుకోండి. మీరు వచ్చేసరికి సామాన్లన్నీ సర్ది పెట్టి ఉంచుతాను.
అమ్మా, మనం మారుతి వాళ్ళని కాదని సెలక్షన్ పెట్టాం. అంతకన్నా మంచివాడిని ఎన్నిక చేయకపోతే అందరి ముందు లోకు అయిపోతాం.
Don't worry తాతయ్య, నా సెలక్షన్ ఎప్పుడు తప్పు కాదు. నువ్వే అదిరిపోతావు చూడు.
ఇది సెలక్షన్ తప్పు కాదమ్మా, కానీ ఈ స్పీడే తప్పు.
60గా?
ఆహా, నువ్వు 20లో ఉన్నావు కాబట్టి నీకు 60 కూడా 20లా కనబడుతోంది. నేను 60లో ఉన్నాను కాబట్టి 60 120లా కనబడుతోంది.
సారీ అండి,
చెప్పానా? విన్నావా? అదృష్టం అవును, ఏమీ జరగలేదు. ఏమీ అనుకోకు బాబు, సారీ.
Really sorry.
అయినా మేడం, కార్లు నడిపే వాళ్ళు రోడ్ల మీద మనుషులు కూడా నడుస్తుంటారని సంగతి తెలుసుకుంటే ఇలాంటి యాక్సిడెంట్ జరగవు.
ఇదిగో మిస్టర్, ఎక్కువగా మాట్లాడుకో. ఈ డబ్బు తీసుకుని కొత్త సైకిల్ కొనుక్కో.
చూడండి మేడం, ఈ డబ్బు తీసుకెళ్లి డ్రైవింగ్ స్కూల్లో చేరి నా పేరు చెప్పి డ్రైవింగ్ నేర్చుకోండి.
ఈ కుర్రాడు లాయర్ అయితే ఎంత బాగుండును, లాక్కొచ్చి మరీ ఉద్యోగం ఇచ్చేవాడిని.
పొగరబోతులా ఉన్నాడు, నేను చచ్చినా సెలెక్ట్ చేయను.
అలాగే. ఏమిటో వెళ్ళిపోతున్నావా? ఆగు,
ఇంటర్వ్యూ రిజల్ట్ ఆ రోడ్డు మీద తెలిపోయింది సార్, అందుకని
ఆగండి, అది మేము గ్రెడ్జిగా పెట్టుకున్నాం అనుకున్నారా? అది పర్సనల్ విషయం, ఇది ప్రొఫెషనల్ విషయం.
కూర్చో.
రోడ్డు మీద జరిగిన దానికేం పట్టించుకోకండి సార్.
ఆ విషయం ఇక్కడ కాదు, కూర్చోండి.
Thanks.
నీ పేరు?
గుమ్మడిపాదుల వీర వెంకట వేణుగోపాలరావు అండి.
ఈ ప్రపంచంలో ఎత్తైనదేది?
మనిషి ఆశ,
లోతైనది,
ఆడదాని మనసు,
మరి తేలికైనదేది?
కడుపు నిండా తిని కబుర్లు చెప్పటం, ఆకలితో ఆ కబుర్లకు సమాధానాలు చెప్పటం.
కష్టమైంది,
కరెక్టేనమ్మా, కరెక్ట్ కదా?
కరెక్టే.
అమ్మాయి కరెక్ట్ అంటే కరెక్టే.
సి మిస్టర్ వేణుగోపాల్, మీకు ఉద్యోగం ఇస్తున్నాం. You are our personal lawyer.
ఏమయ్యా, ఇంత తేలిగ్గా 3 ముక్కల్లో ఎలా ఉద్యోగం దొరికిందా అని ఆలోచిస్తున్నావా? మాకు కావాల్సింది నీలాంటి ప్లేటర్నయ్యా. డిగ్రీలో తెలివి అక్షరాల్లో సమాధానం కదా మాకు కావాల్సింది. లాయర్ అంటే లిటికెంట్, దానికి నీలాగా సమాధానం చెప్పేవాడే కావాలి.
Thank you.
అందుచేత you are selected. నీ జీతం 5,000, క్వార్టర్స్ ఫ్రీ. ఈ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు.
మిస్టర్ వేణుగోపాల్, బాగా చదివి సంతకం పెట్టండి.
నా సంతకం వల్ల నాకు పోయే ఆస్తి ఏమీ లేదండి.
ఆగు, ఇది మామూలు అగ్రిమెంట్ కాదు. నువ్వు నిబంధనలు సరిగా చూసి సంతకం పెట్టావో లేదో మాకు తెలియాలి కదా. ఒక్క తప్పైనా అమ్మాయి నీకు ఉద్యోగం ఇవ్వదు.
అలాగేనండి,
మేనేజ్మెంట్ ఏ నిబంధనలకైనా కట్టుబడి ఉందును.
తప్పకుండానండి.
పెంచేదాకా పెంచమని జీతం అడగను.
తప్పు కదండి,
అదనపు సౌకర్యాలు అడగను.
అసలు అవసరమే ఉందండి.
కేసు గెలిస్తే బహుమతి తప్ప బోనస్ అడగను.
చస్తే అడగనండి.
3 సంవత్సరాల తర్వాతే పెళ్లి చేసుకుంటాను.
అలాగేనండి.
అది మమ్మల్ని సంపాదించిన తర్వాతే.
ఎందుకు ఇలాంటి రూల్స్ పెట్టామంటే, బ్రహ్మచారి అయితే వేరే డైవర్షన్ లేకుండా సిన్సియర్ గా డే అండ్ నైట్ కష్టపడి పనిచేస్తాడయ్యా. ఏమిటయ్యో నీ వాలకం చూస్తుంటే నీకు పెళ్ళైనట్టుంది.
ఈ ఒక్క అబద్ధం ఆడితే పోయేదేముంది? నిజం చెబితే ఉద్యోగం పోతుంది. ఈ ఉద్యోగం పోతే మళ్ళీ ఉద్యోగం దొరుకుతుందా? కాలేదండి.
ఏంటి, మీకు పెళ్ళవలేదా? నా మొహం చూసి చెప్పండి.
అవే కాలేదండి.
మరేమిటండి అంత కంగారు పడుతున్నారు?
ఏం లేదండి. అసలు నా ఉద్దేశం ప్రకారం అండి, ఉద్యోగస్తులు ఎవరైనా సరే 3 ఏళ్ళు ఏమిటండి, 55 ఏళ్ళు కంప్లీట్ గా సర్వీస్ చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలండి. అయినా పెళ్ళెందుకండి, ఉద్యోగం కదండి ముఖ్యం.
Correct correct.
అదే నా ఆశయం, అదే నా శపథం, అదే నా అడ్వాన్స్.
కావాల్సిన అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తా.
Thank you sir.
Mister Venugopal, మిమ్మల్ని నమ్మి ఉద్యోగం ఇస్తున్నాం, జాగ్రత్తగా చేసుకోండి.
Sure madam.
నిజంగానా?
నిజమేమిటో, ఇక ఇల్లు ఈ జీవితం మొత్తం మారిపోతుంది. మనం రేఖా ఎస్టేట్ల పర్సనల్ లాయర్, నెలకు 5,000 రూపాయల జీతం.
ఏంటి, రేఖా ఎస్టేటా? అంటే మీ ఓనర్ అమ్మాయా?
ఓనర్ ముసలాయన, కానీ పెత్తనం అంతా సాగేది మిస్ రేఖ, ఆయన మనవరాలు.
వయసు ఎంత?
వయసు నీకంటే 5 ఏళ్ళు తక్కువే ఉంటుంది అనుకో, కానీ అబ్బా మంచి ఫిగర్లే.
ఫిగర్ లేదు గిగర్ లేదు, ఆ ఉద్యోగం మీకొద్దు, మీరు మానేయండి.
ఏమొచ్చింది?
సార్, మీ గురించి నాకు బాగా తెలుసు. నిప్పులాంటి నేనే మీ సోకులకి జోకులకి ఫట్టుమని పడిపోయాను.
పిచ్చిదానా, నువ్వు ఒకదాని పడ్డావంటే ముందు నువ్వు పడ్డా, తర్వాత నేను పడ్డా. ఇదిగో ఇంట్లో ఇలా మూతులు తిప్పితే మాత్రం ఇక బయట చూసుకోవాల్సి వస్తుంది, తప్పదు. అంతా నీ చేతిలో, నా చేతిలో ఏం లేదు.
ఏమండి, ఎందుకండి అలా మాట్లాడతారు? నేనేమన్నా మీకు లోడ్ చేశానా?